ముందుగా గురుదేవులకి ప్రణామం చేసుకుంటూ, మరి అందరికీ అమ్మ, మరి ఆనాడు మనం శారదామాతను చూడలేదు. రామకృష్ణ పరమహంస భార్య శారదామాతకి బిడ్డలు లేరంటే వీళ్ళంతా నీ బిడ్డలు కాదా అన్నారు రామకృష్ణ పరమహంస. కానీ ఇప్పుడు మనందరం ఈ అమ్మకి బిడ్డలం. ఇంతమంది బిడ్డలు కన్నా అమ్మకి పాద నమస్కారాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఇంతమంది గురు పూర్ణిమ ఉత్సవాలకి సార్ సమక్షంలో గడపాలి అని మనందరము ఇక్కడికి వచ్చాం. మరి ఇంతమంది అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళం కొంతమంది, ఓ ఫైవ్ పర్సెంట్ వచ్చాం. రాని వాళ్ళు తొంభై ఐదు పర్సెంట్ ఈరోజు పత్రిసారిని గుండెల్లో తలుచుకుంటూ ఉంటారు అని అనుకుంటున్నాము. ఎందుకంటే సార్ వల్ల ఎంతోమంది జ్ఞానాన్ని పొందారు, ఆ జ్ఞానం వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అలా మనందరినీ తలుచుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం, ఇలాంటి అద్భుతమైన అనుభవాలు ప్రతి వాళ్ళ జీవితంలోని ఉన్నాయి. మరి నా గురించి నేను చెప్పుకోవాలి అంటే రెండు వేల రెండులో మరి పత్రిసారి పరిచయం పరిచయమైన మూడు నెలల వరకు నేనేమి ధ్యానం చెయ్యలేదు. ఎందుకంటే అప్పటి వరకు ధ్యానం విశిష్టత, ధ్యానం అంటే ఏంటి అని మనం పెరిగిన వాతావరణంలో అవి లేవు. ఎంతసేపు పూజ చేయడమో, ఆ పూజ చేసి కొన్ని కోరికలు కోరుకోవడమో చేయడమే. మరి నా జీవితంలో కష్టాలు కూడా పెద్దగా ఎప్పుడూ లేవు. అందుకని పూజలు కూడా తక్కువే. వెంకటేశ్వర స్వామి గుడి ఉండేది, శనివారం గుడికి వెళ్ళడం, పూజ చేసి కోరికలే, గుడికి వెళ్ళి కోరికలే, జీవితం ప్రశాంతంగానే ఉంది. అప్పుడు మనకి చిన్నప్పటి నుంచి తెలియక ధ్యానం అవసరం లేదనుకుంటాం. కానీ మనం దేని గురించి పుట్టామో ఈ భూమి మీదకి అది చేసే వరకు ప్రకృతి కానీ పరమాత్మ కానీ ఒప్పుకోడు. అది నా జీవితంలో నాకు వచ్చిన అనుభవం, నాకు తెలిసింది. అలా పత్రిసారు రెండు వేల రెండులో పరిచయం అయినా నేను చేశాను మూడు నెలల తర్వాత. ఎందుకు చేశాను అంటే నాకున్న ఒకానొక అనారోగ్యం వచ్చింది. అన్నీ బాగున్నప్పుడు నాకు ధ్యానం అవసరం లేదు అని చాలా ధీమాగా మా ఆయనతో కూడా చెప్పాను. చెప్పాక మరి ఎప్పుడైతే రొమటిక్ ఆర్థరైటిస్, కీళ్ళవాతం అనే జబ్బు, మరి ఆ జబ్బుతో మంచం మీద నుంచి దిగలేని స్థితిలో, రెండు అడుగులు వేయలేని స్టేజ్లో, ఒక మంచినీళ్ళ గ్లాస్ కూడా పట్టుకోలేని స్థితిలో, దీన్ని క్యూర్ అవ్వడానికి మెడిసిన్ లేదు కానీ రిలీఫ్కి మెడిసిన్ ఉంటుంది అని చెప్పినప్పుడు మా వారు దీనికి మందు లేదంటున్నారు కదా, పత్రిసారు అన్ని రోగాలకి మందు ధ్యానం అంటున్నారు, మరి చేసి చూడొచ్చు కదా అని అన్నప్పుడు నాకేం నమ్మకం లేదు, కానీ ఒకవేళ ఇది తగ్గకపోతే వీళ్ళిద్దరిని గట్టిగా తిట్టొచ్చు అన్న కోరికతో ధ్యానం చేశాను.
ఎందుకంటే నాకు నమ్మకం లేని ధ్యానం నా చే చేయిస్తున్నారు అని. అలా చేసిన ధ్యానం సిన్సియర్గా శ్వాస మీద ధ్యాస పెడితే పదిహేను రోజుల్లో మంచినీళ్ళ గ్లాస్ పట్టుకున్నాను. నెల్లాళ్ళలో నడిచి రెండు నెలల్లో కంప్లీట్ ఆ రోగం నేను తగ్గించుకుని ఎప్పటికీ ఎప్పుడూ కూడా అది నాకు మళ్ళీ అటాక్ అవ్వలేదు. నేను ఎప్పుడు దాని ట్యాబ్లెట్లు నేను వేసుకోలేదు. అప్పటి నుంచి ధ్యానం చాలా మంచిది అని నేను చేయడం మొదలెట్టాను. ఎలా చేసేదాన్ని అంటే మొదట్లో పత్రిసారి మీద కోపంతో రెండు గంటలు చేసేదాన్ని దీన్ని నిరూపించాలని. ఎందుకంటే నా చేత బలవంతంగా మా ఆయన పత్రిసారి మూలానే ధ్యానం చేయిస్తున్నారు కాబట్టి దీని అంతు చూడాలి అని పొద్దుట రెండు గంటలు, మధ్యాహ్నం సాయంత్రం రెండు గంటలు కూర్చునేదాన్ని. అలా కూర్చోవడం కూర్చోవడం అది కూర్చోవడం అలవాటు అయిపోయింది, తగ్గింది, బాగుంది. సరే, శ్వాస మీద ధ్యాస ఏంటి, రోగం తగ్గడం ఏంటి, ఇది నాకు ఉపయోగపడింది కాబట్టి నాకు ఒక ఇన్స్టిట్యూట్ ఉండేది, అందరికీ ఫ్రీగా టైలరింగ్లు అవి నేర్పుతుండేదాన్ని. స్టూడెంట్స్ చేత చేయించడం మొదలుపెట్టాను. మొదలెట్టిన నా సంశయానికి పుస్తకాలు చదివితే దొరుకుతుంది దీని వెరిఫికేషన్ అని అప్పటి నుంచి పత్రిసారి పుస్తకాలన్నీ చదవడం. చదివాక ఏమైందంటే చాలా అద్భుతం, చాలా అద్భుతం, చాలా అద్భుతం. పత్రిసారి ఎవరికి నచ్చుతారు అంటే నా అనుభవంలో నేను చెప్తున్న విషయం, శరీర స్థితి మనోస్థితిలో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ పత్రిగారు నచ్చరు. ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే పత్రిసారి నచ్చుతారు. ఎవరైతే ఆత్మస్థితిలో ఉంటారో వాళ్ళకి మాత్రం పత్రిసారుని అర్థం చేసుకోవడం, ఇప్పుడు మనం అందరం అర్థం చేసేసుకున్నాం అనుకుంటాం, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఒక వన్ పర్సెంట్ కూడా మనం ఆయన అర్థం చేసుకోలేదేమో అని నాకు అనిపిస్తుంది. మీకు ఎవరికైనా అర్థమైతే అర్థం అవ్వచ్చు. మరి అలాగా ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తూ ఈ ధ్యానాన్ని రీసెర్చ్ చేయడం మొదలు పెడతామో, తెలుసుకోవడానికి ఆతృత మొదలు పెడతామో, అప్పుడు పత్రిసారి ఎంత అద్భుతమో, ప్రతి మాట అద్భుతమే, పత్రిసారి చెప్పిన ప్రతి వాక్కు సత్యవాక్కులే అని మనకి అవగాహన అవుతుంది. అలా ఎప్పుడు పత్రిసారి మాటల మీద అవగాహన పెరుగుతుందో మనం ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలని తెలుసుకోవడం మొదలు పెడతాం. ఇలా నేను ఏడాది పాటు పత్రిసారి క్లాసులు ఎక్కడ జరుగుతుంటే అక్కడికి మేము కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. అలా వెళ్ళాక ఒక ఏడాది అయ్యింది, సాధన చేస్తున్నాను. మళ్ళా నేను అమలాపురం క్లాసు సార్ది వన్ డే సెక్షను వెళ్ళాలి అని తెల్లవారుజాము లేచి కాఫీ పెట్టుకుని తాగేసి వెళ్దామని కాఫీ పెట్టుకుందాం అనుకున్నాను. గ్యాస్ అంటించాను, అది లీక్ అయిపోయి నా శరీరం ఎనభై పర్సెంట్ కాలిపోయింది. ఎనభై పర్సెంట్ కాలి ఈరోజు నేను మీ ముందున్నాను అంటే ఏ డాక్టర్నైనా అడగండి, ఇక్కడే ఉన్నారు మన డాక్టర్ గారు. థర్టీ పర్సెంట్ కాలితే మూడో వారంలో చచ్చిపోతారు అని డాక్టర్స్ చెప్పారు. అందరు డాక్టర్లు నేను ఎప్పుడు చచ్చిపోతానా అని ఎదురు చూశారు. ఎందుకంటే ఇంత కాలేక ఎవరు గ్యారంటీ ఇవ్వరు. కానీ పత్రి సార్ అక్కడ సెక్షన్ జరిగేటప్పుడు వెంటనే స్టేజ్ దిగి భీమవరం వచ్చేసారట. నాకు తెలియ తర్వాత అందరూ చెప్పారు. మా పిల్లలు ఏడుస్తుంటుంటే నా దగ్గర కూర్చుని ఐదు నిమిషాలు ధ్యానం చేసి మేడం వెళ్ళరు తప్పకుండా ఉంటారు అని చెప్పడం, అలా పదిహేను రోజులు భీమవరంలో ఉంచడం, ఇంకా లాభం లేదని హైదరాబాద్లో తీసుకెళ్ళడం, అక్కడ కూడా డాక్టర్లు వద్దన్న మా వారి పత్రి సార్ మాట మీద నమ్మకంతో జాయిన్ చేయడం. మన్నాడు సార్ వచ్చి మళ్ళీ నన్ను చూశారు. నన్ను చూసేటప్పటికి సార్కి నా పరిస్థితి అర్థమైంది. ఒక వేలు కాలితేనే మనకి మంట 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 అంటాం. మరి నిలువెల్ల అరికాళ్ళలో చర్మం కూడా తీసేశారు. ఇక్కడ వరకు కాలింది, కాలని ప్లేస్ ఈ సైడ్కి కొంచెం ఒకటే. మరి ఎంత మంట ఉంటుందో ఆయనకి తెలుసు కానీ ఇంకెవరు ఊహించలేరు. అప్పుడు మళ్ళా పత్రి మేడంని నాలుగు రోజులు నా దగ్గర ధ్యానం చేయడానికి పంపించారు. మేడంకి జీసస్ క్రైస్ట్ ధ్యానంలో హీలింగ్ ఎలా చేయాలో చెప్పారు. మరి నేర్చుకున్నారు మేడం, అందుకని నా కోసం పంపారు. ఒక స్పెషల్ పిరమిడ్ తయారు చేయించి నా బెడ్ మీద పెట్టడం. ఇలాగా రెండు నెలలు జరిగింది ట్రీట్మెంట్ జరుగుతుంది. అలా జరుగుతున్న ట్రీట్మెంట్ రెండు నెలలు అయ్యేటప్పటికి నా బాడీలో బ్లడ్ అంతా బయటకు వచ్చి శరీరం చచ్చుబడిపోయింది, కదలట్లేదు, ఒక అంగుళం కూడా కదలట్లేదు. అప్పటికి నాలుగు సార్లు వచ్చారు పత్రి సారు. నాలుగోసారి వచ్చినప్పుడు నా చెయ్యి పట్టుకుని నేల మీద కూర్చున్నారు. ఈ చెయ్యి తీసేస్తాము, ఇన్ఫెక్షన్ పెరుగుతుంది అంటే నేను ఒప్పుకోలేదు. విద్య రెండు చేతులతో నేర్పాలి, నేను హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్పేదాన్ని మా ఇన్స్టిట్యూట్లో, వద్దు అన్నాను. సార్ ఇదే చేయి పట్టుకుని కూర్చున్నారు నేల మీద. ఆ రోజు నేను చాలా ఏడ్చాను, ఎందుకు సార్ మంచం మీద ఉండే బతుకు నాకు వద్దు, నేను చచ్చిపోతే బాగుంటుంది అని ఏడిస్తే సార్ ఒకటే అన్నారు, నా మాట మీద నీకు నమ్మకం ఉందా అని అడిగారు. తప్పకుండా సార్ అన్నాను. అప్పుడు సార్ ఒకటే చెప్పారు, నువ్వు బతుకుతావు, అన్ని పనులు చేసుకుంటావు, మామూలు మనిషిలాగే ఉంటావు అని అన్నారు. అంటే ఊరుకుంటున్నాను, ఏడుస్తున్నాను. ఇలా ఒక గంట ఓర్ ఓర్పు పెట్టారు సారు, ఓదార్చారు. తర్వాత కళ్ళు పూసుకుని పడుకోండి మేడం, నేను పాట పాడతానని నానాటి బతుకు పాట పాడి నన్ను పడుకోబెట్టి సార్ బయటికి వెళ్ళారు. ఆ రోజు నేను అనుకున్నాను, ఒక బిడ్డకి తండ్రి పాట పాడి పడుకోబెట్టడం అనేది నేను సార్లో చూశాను. ఆ రోజు నేను సార్లో నా తండ్రిని చూసుకున్నాను. అలా పడుకోబెట్టి సార్ వెళ్ళిపోయారు. అప్పటితో అప్పటికే నాకు శరీరంలో కదలకలేదని మెడిసిన్ ఆపేశారు. అక్కడి నుంచి నెల్లాళ్ళకి నా బాడీ హీలింగ్ మొదలెట్టి బ్రతికి ఇంటికి వచ్చాను. ఇప్పుడు చెప్పండి, నన్ను బతికించింది డాక్టర్లా పత్రిజీ? నేను నమ్ముతాను పత్రిజీ ఎనర్జీస్తో నేను బతికానని. ఇలా నెల్లాళ్ళయింది అది బతికి వచ్చాను. డాక్టర్లు ఆరు నెలలు ఫిజియోథెరపీ చేస్తే నడక రావచ్చు అన్నారు. ఇంకా మా వారు ఇప్పటికి నాలుగు నెలలు అయింది హాస్పిటల్లో ఉండి, ఇంకొద్దని ఇంటికి తీసుకొచ్చి మరి ఇద్దరు నర్సులు పెట్టారు. పెడితే ఇద్దరు నర్సులు మా వారి సహకారంతో నేను పదిహేను రోజులు అపోలో ఫస్ట్ ఫ్లోర్ ఎక్కానండి. అది ధ్యానం అంటే. ఆ పవర్ ఏంటంటే ఆ ధ్యానానికి ఉన్న పవర్, ఒక పక్క ధ్యానం, ఒక పక్క వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజు. డాక్టర్ అడిగారు, ఏంటమ్మా నువ్వు ఆరు నెలల వరకు బతకమనుకుంటే బతికావు, ఇంత తొందరగా ఎలా నడుస్తున్నావు? మీరు మెడిసిన్ ఇస్తారు, మేము మెడిటేషన్ చేస్తాం, రెండూ కలిస్తే ఇంత తొందరగా కోలుకుంటాం అని నేను చెప్పాను. సార్ ఇంటికి వచ్చాం. వస్తే సార్ నన్ను చూసి, ఆ రోజు సార్ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు నాకు అనిపించింది, చనిపోతుంది అనుకున్న బిడ్డ బతికి ఇంటికి వస్తే తండ్రి కళ్ళల్లో ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందాన్ని నేను సార్ కళ్ళల్లో చూశాను. అప్పుడు సార్ ఏమన్నారంటే, అపరంజి బొమ్మలా ఉన్నావమ్మా అన్నారు. అప్పటికి నా జుట్టు సగం కా లేదు, నా ముఖం అంతా తెల్లగా ఇట్లా అయిపోయింది. మరి సార్ నా శరీరాన్ని చూసారా, నా ఆత్మని చూసారా? నా ఆత్మ చుట్టూరు ఉన్న అహంకారపు పొరలు తొలగినప్పుడు శుద్ధాత్మని ఆయన దర్శించగలడు. మనందరిలో ఉన్న ఆత్మలు ఆయనకు తెలుసు. మన ఆరాన్ని బట్టి మనం ఎవరో, మన గత జన్మ ఏంటి, మనం భవిష్యత్తులో చెయ్యబోయే పనులేంటో సార్కి అన్నీ తెలుసు. అలా తెలుసు కాబట్టే ఆయన నేను నా కోసం నాకు ఎంత తపన పడ్డాడు అని నాకు అర్థమైంది. అప్పుడు సార్ తోటి నేను అన్నాను, ఇంత భయంకరమైన రూపంతో ప్రపంచానికి నా ముఖం చూపించలేను, మిమ్మల్ని చూడాలనుకునే కోరిక నాకు ఎట్లా తీరుతుంది అంటే, నువ్వు బయటకు వచ్చే వరకు నేను నీ కోసం వస్తాను అని ప్రతి నెల ఒక రోజు వచ్చి ఒక రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఈ జ్ఞానబోధ చేస్తూ ఉండేవారు. అసలు ఈరోజు లక్షల బరువు పెడితే కానీ గురువు దర్శనం ఒక్క నిమిషం దొరకదు. అలాంటిది శిష్యుల్ని తయారు చేసుకోవడానికి గురువు తానే వస్తున్నాడు అంటే నిజంగా మనం ఎంత అదృష్టవంతులం చెప్పండి. అలా రెండు సంవత్సరాలు సారు కేవలం నా కోసం, నన్ను తయారు చేయడం కోసం సార్ రావడం జరిగింది. మరి తర్వాత సార్ ఏమన్నారంటే, రెండేళ్ళు అయ్యాక నాకు అన్నీ బాగున్నాక, మేడం నేను దూరంగా ఉంటే రావడం కష్టం కదా, నన్ను అర్థం చేసుకో, నువ్వెవరవో చెప్పనా, నీ గత గత జన్మ చెప్పనా అని అడిగారు. నాకైతే ఎప్పుడు గత జన్మలు తెలుసుకోవాలని ఇష్టమేం కాదు, ధ్యానంలో వస్తే సరే సరే, వద్దు సార్ చెప్పొద్దు అన్నాను. మళ్ళీ ఇంటికి వచ్చాక అడిగారు, నీ గత జన్మ చెప్పనా అని. నాకు వద్దు సార్ అన్నాను. నా చుట్టూరు వాళ్ళందరూ ఏమడిగారంటే, డబ్బిచ్చి గత జన్మలు చెప్పించుకుంటుంటే సార్ ఫ్రీగా చెప్తానంటే నీకేమొచ్చింది, నువ్వు చెప్పించుకోవటం లేదేంటి అని అడిగారు.
నేను ఒకటే చెప్పాను, గతాన్ని బట్టి వర్తమానం, వర్తమానాన్ని బట్టి భవిష్యత్తు. గతంలో మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇటువంటి సద్గురువుని పొందలేం మనం. ఒక సద్గురువు మన జీవితంలోకి వచ్చాడు అంటే ఎంతో పుణ్యం. ఏడు జన్మల పరమాత్మ ముందు తప్పించి నిన్ను చేరుకునే దారి నాకు దేహం ఉండగానే తెలియచేసే గురువు కావాలి అని పరమాత్మ ముందు ఈ ఆత్మ మొరపెట్టుకుంటే మన జీవితంలోకి ఒక సద్గురువు వస్తాడు అని నేను చదివాను. మరి ఇలాంటి సద్గురువును పొందిన మనకంటే అదృష్టవంతులు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా అండి? గతం గతః, వర్తమానంలో మనం ఎంత ఆనందంగా జీవిస్తున్నామంటే గతంలో చేసుకున్న పుణ్యమో సద్గురు ఏదో ఉంటుంది, లేకపోతే ఇలాంటి మహానుభావులు మన జీవితాల్లోకి రారు. అది నాకు అర్థమయ్యాక నాకు గతం వద్దు, ఈ జన్మకి పత్రిగారి శిష్యురాలుగానే ఉంటాను, పత్రిగారి శిష్యురాలుగానే మరణిస్తాను, నాకు అది చాలు అని నేను అనుకున్నాను. తర్వాత రెండు వేల ఐదు నుంచి నాకు ప్రచారం చెయ్యాలని లోన్ నుంచి అనిపించింది. సార్ నన్ను బతికించారు అంటే ఏదో విశ్వానికి పని ఉంది, అది నేను చేయాలి అనుకుని సార్ని అడిగితే నువ్వు పుట్టిందే ధ్యానం చెప్పడానికి చెప్తానన్నావు, చాలా ఆనందం అన్నారు. రెండు వేల ఐదు నుంచి నా ప్రచారం మొదలుపెట్టి ఈ రోజు వరకు నిరంతరం సాగుతుంది. కానీ ఇలాంటి గురువుని పొందిన మనందరి జీవితంలో ఎంతో ధన్యం ధన్యం. కానీ నాకెప్పుడు కూడా సార్ని తలుచుకున్నప్పుడు మేడం కూడా గుర్తొస్తారు. మేడం ఎంత త్యాగం చేసి, ఎంతో త్యాగం చేశారు. యోగ జీవితం అంటే మామూలు జీవితం కాదు. మరి మనం గురువు కనిపిస్తున్నారు కాబట్టి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు దంపతులు ఇద్దరు మనకి కనిపించారు కాబట్టి మరి ఇద్దరు దంపతులకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇలాంటి గురు పౌర్ణమి రోజు గురువు దర్శనం చేసుకుంటూ సద్గురువు జీవితంలో హ్యాపీగా మనందరం చివరి శ్వాస వరకు పత్రిసార్లాగే మనం కూడా లోక కళ్యాణం కార్యక్రమంలో భాగస్వాములం కావాలి అనుకుంటూ మరి గురువు గారి దగ్గర మరొకసారి సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.